అందరికీ నమస్కారం. ఆస్ట్రాలజర్ బాలాజీ ఛానల్కి మీకు హృదయపూర్వక స్వాగతం. మేషరాశివారు గమనించండి, ఆగస్ట్ ముప్పై ఒకటి సెప్టెంబర్ ఒకటి రెండు మూడు రోజుల్లో మీ జీవితంలో మార్పులు, సవాళ్లు, శుభ ఫలితాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీరు తప్పక చివరి వరకు పూర్తి వీడియో చూడండి, ఎందుకంటే ప్రతి చిన్న విషయమూ మీ జీవితం కోసం ముఖ్యమై ఉంటుంది. దయచేసి మా ఆస్ట్రాలజర్ బాలాజీ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి. కామెంట్లో సూర్యదేవుడు అని రాయండి. ఇది మీ జీవితంలో శక్తివంతమైన ఆరంభానికి సూచన అవుతుంది. మరి ఆలస్యం చెయ్యకుండా ప్రారంభిద్దాం.
సహనం అండ్ కష్టకాలం. మేషరాశి వారికి ఈ నాలుగు రోజులు అంటే ఆగస్టు ముప్పై ఒకటి ఆదివారం, సెప్టెంబర్ ఒకటి సోమవారం, సెప్టెంబర్ రెండు మంగళవారం, సెప్టెంబర్ మూడు బుధవారం ఒక పరీక్షల కాలం. ఈ రోజుల్లో మీ సహనాన్ని, మీ మనోబలాన్ని, మీ శక్తిని భగవంతుడు పరీక్షిస్తాడు. జీవితంలో మీరు ఏదైనా ఒక పని ప్రారంభిస్తే అది సులభంగా ముందుకు వెళ్ళకపోవచ్చు. చిన్న చిన్న అడ్డంకులు వస్తాయి. ఉదాహరణకు, మీరు ఒక వ్యాపారం మొదలు పెట్టాలనుకున్నా, చిన్న పని పూర్తి చేయాలనుకున్నా, లేదా ఇంటి పనులు చేయాలనుకున్నా ఒక్కోసారి అవి ఆలస్యమవుతాయి. అది మీలో నిరాశను కలిగిస్తుంది. ఈ సమయాన్ని చూసి కొంతమంది మేషరాశివారు ఇది నా దురదృష్టమా అని అనుకుంటారు. కాని కాదు, ఇది మీ దురదృష్టం కాదు. ఇది కేవలం దైవ పరీక్ష. దైవం ఒకప్పుడు మనల్ని పరీక్షిస్తాడు. ఎవరికి సహనం ఉంది, ఎవరు అల్లకల్లోలం కాకుండా శాంతిగా నిలబడతారు అని తెలుసుకోవడానికి. ఈ నాలుగు రోజుల్లో కొంతమంది మీ మాటలు పట్టించుకోకపోవచ్చు. మీరు కష్టపడి ప్రయత్నించినా ఫలితం ఆలస్యంగా రావచ్చు. ఒకచోట గౌరవం తగ్గినట్లు అనిపించవచ్చు. ఈ సమయంలో మీరు చేసుకోవాల్సింది ఒక్కటే, సహనం. ఎందుకంటే సహనమనేది మేషరాశివారికి నిజమైన ఆయుధం. కొంతమంది మేషరాశివారు తమ కోపం వల్ల తప్పులు చేస్తారు. ఈ సమయంలో కోపం మీద నియంత్రణ లేకపోతే మీరు చేసిన మంచి పని కూడా వృధా అవుతుంది. కాబట్టి ప్రతి క్షణంలో మీరు గుర్తుంచుకోవాలి, ఇది తాత్కాలికం, ఇది కూడా గడిచిపోతుంది. ఈ నాలుగు రోజులు కష్టాలను ఎదుర్కొన్న మేషరాశివారు భవిష్యత్తులో మరింత బలంగా ఎదుగుతారు. ఎందుకంటే కష్టాలే మనల్ని బలంగా చేస్తాయి. మీరు ఈ సమయాన్ని సహనంతో గడిపితే తరువాత వచ్చే కాలంలో విజయం మీ సొంతమవుతుంది. కుటుంబం అండ్ సమాజం విభేదాలు.
ఇంటి వాతావరణం కొంతమందికి కఠినంగా మారవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య చిన్న మాటలు పెద్ద సమస్యలా మారే అవకాశం ఉంది. ఉదాహరణకు, ఒక చిన్న విషయంపై వాదన మొదలైనప్పుడు అది పెరుగుతూ గొడవలా మారవచ్చు. ఈ సమయంలో మేషరాశివారు ఏమి చేయాలి అంటే, మాటల్లో జాగ్రత్త. మీరు మాట్లాడే ప్రతి మాట కుటుంబ వాతావరణాన్ని ప్రభావితం చేస్తుంది. మీరు కాస్త మృదువుగా మాట్లాడితే పరిస్థితి సర్దిపోతుంది. మీరు కాస్త గట్టిగా మాట్లాడితే అది సమస్యగా మారుతుంది. సమాజంలో కూడా కొంతమంది మీరు తప్పుగా అర్థం చేసుకోవచ్చు. మీరు మంచి ఉద్దేశంతో చేసిన పని కూడా వారు తప్పుగా చూడవచ్చు. ఈ సమయంలో మీరు వాదనలకు పోకుండా శాంతితో ఉండాలి. ఎందుకంటే వాదనల్లో గెలిచినా మీరు గెలిచినట్లు అనిపించదు. శాంతితో వెనక్కి తగ్గడం వలన మీరు గౌరవం నిలుపుకుంటారు. కొంతమంది మేషరాశివారు సమాజంలో ఒక స్థానాన్ని సంపాదించడానికి చాలా కష్టపడుతున్నారు. ఈ రోజుల్లో వారు అవమానం ఎదుర్కొనవచ్చు. కానీ గుర్తుంచుకోండి, ఇది శాశ్వతం కాదు. ఈ సమాజం ఒకసారి మీకు వెనక్కి తిరిగినా తరువాత మీ శ్రమను చూసి మళ్లీ మీకు గౌరవం ఇస్తుంది. కుటుంబ విభేదాలు, సమాజంలో అవమానం అనేవి మనల్ని బాధిస్తాయి. కానీ ఇవి కూడా ఒక పరీక్ష. ఇవి కూడా ఒక దశ మాత్రమే. ఈ నాలుగు రోజుల్లో మీరు కోపం మీద నియంత్రణ వహించి శాంతి, భక్తి, నమ్మకం మీద నిలబడితే విభేదాలు మెల్లగా తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు. మేషరాశి వారికి ఈ నాలుగు రోజుల్లో ఆర్థిక సమస్యలు కూడా కనిపిస్తాయి. డబ్బు రాక ఆలస్యమవుతుంది. ఖర్చులు పెరుగుతాయి. అప్పులు కూడా పెరగవచ్చు. మీరు చేసిన ప్రణాళికలు అడ్డంకులు ఎదుర్కొంటాయి. ఉదాహరణకు, మీరు ఒక పని కోసం డబ్బు పెట్టుబడి పెడితే ఆ డబ్బు తిరిగి రావడం ఆలస్యం అవుతుంది. ఎవరైనా మీరిచ్చిన డబ్బు తిరిగి ఇవ్వకపోవచ్చు. వ్యాపారం చేస్తున్న వారికి లాభం కంటే ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి అనుకోని ఖర్చులు వస్తాయి. ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. అవసరం లేని ఖర్చులు తగ్గించాలి. డబ్బు ఎక్కడ వెళ్తోంది, ఎందుకు వెళ్తోంది అన్న దానిపై మీరు శ్రద్ధ పెట్టాలి. మేషరాశివారు సహజంగానే ధైర్యంగా ఉంటారు. కష్టాలకి తల వంజరు. ఆ ధైర్యమే మీకు ఈ సమయంలో సహాయం చేస్తుంది. డబ్బు ఆలస్యమైనా, ఇబ్బందులు వచ్చినా మీరు నిరుత్సాహపడకండి. ఎందుకంటే ఈ కష్టకాలం ఎక్కువ కాలం ఉండదు. భగవంతుడు పరీక్ష పెడుతున్నాడు. మీరు సహనంతో ఉంటే త్వరలో కొత్త అవకాశాలొస్తాయి. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఈ నాలుగు రోజులు కష్టమైనా తరువాత మీ ఆర్థిక పరిస్థితి మెల్లగా మెరుగుపడుతుంది.
దైవం పంపించే ఐదు సంకేతాలు. మేషరాశివారికి ఈ నాలుగు రోజులు కష్టాలనిచ్చినా దైవం ఐదు సంకేతాలు పంపుతాడు. ఈ సంకేతాలు సాధారణమైనవి కావు. ఇవి ఆధ్యాత్మికతలో గాఢమైన అర్థాన్ని కలిగి ఉంటాయి. మొదటి సంకేతం అంతరంగ శాంతి, భక్తి పెరగడం.
కష్టాల మధ్య మనసు ప్రశాంతంగా ఉండదు. కాని ఈ సమయంలో మీ హృదయంలో ఒక కొత్త శాంతి పుడుతుంది. మీరు సాయంత్రం భగవంతుణ్ణి స్మరించినా, ఉదయం సూర్యోదయాన్ని చూసినా మీలో ఒక కొత్త శక్తి అనిపిస్తుంది. ఇది సాధారణం కాదు. ఇది దైవం ఇచ్చే సంకేతం. మీలో భక్తి పెరుగుతుంది. మీరు మునుపటి కంటే ఎక్కువగా ప్రార్థన చేయాలనుకుంటారు. ఈ భక్తి మీ జీవితానికి మార్గదర్శనం చేస్తుంది. రెండవ సంకేతం, చిన్న ఆనందాలు, అద్భుత అనుభవాలు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, కుటుంబ విభేదాలు ఉన్నా అకస్మాత్తుగా ఒక చిన్న ఆనందం వస్తుంది. ఉదాహరణకు, ఒక చిన్న శుభవార్త వినిపించవచ్చు. ఒక స్నేహితుడు మీతో మృదువుగా మాట్లాడవచ్చు. మీ పిల్లలు మీకొక చిన్న ఆనందం కలిగించవచ్చు. ఇవన్నీ దైవమిచ్చే గుర్తులు. కష్టాల మధ్యలో కూడా ఆనందం ఉందని గుర్తుచేసే సూచనలు. మూడవ సంకేతం, అనుకోని సహాయం, ఆశ్రయం లభించడం. జీవితంలో మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఎవ్వరూ ముందుకు రారు అనిపిస్తుంది. కానీ ఈ నాలుగు రోజుల్లో ఎవరో ఒకరు అనుకోకుండా మీకు సహాయం చేస్తారు. మీరు ఊహించని వ్యక్తి మీకు తోడుగా నిలుస్తారు. ఇది దైవ సంకేతం. మనిషి రూపంలో దైవం మీకు తోడుగా వస్తాడు. నాలుగవ సంకేతం, ప్రతికూల పరిస్థితులు మారిపోవడం. ఇంతకాలం అడ్డుగా ఉన్న సమస్య ఒక్కసారిగా తగ్గుతుంది. ఒక విభేదం ముగుస్తుంది. ఒక తలుపు మూసుకుపోయినా మరో తలుపు తెరుచుకుంటుంది. ఇది కూడా దైవముచ్చే సంకేతం. దుస్థితి శాశ్వతం కాదు అని గుర్తుచేస్తాడు. ఐదవ సంకేతం, బంగారు కాలం ఆరంభ సూచనలు. ఈ నాలుగు రోజుల చివర్లో మీలో ఒక కొత్త ఆశ, కొత్త ఉత్సాహం పుడుతుంది. మీరు అనుకుంటారు, ఇక నుంచి నా జీవితం కొత్త మార్గంలో నడుస్తుంది అని. అదే బంగారు కాలం మొదలవుతున్న సంకేతం. ఈ కాలం మీకు శక్తి, గౌరవం, సంతోషం అందిస్తుంది. వ్యక్తిత్వం. మేషరాశివారు సహజంగానే ధైర్యవంతులు, ఉత్సాహవంతులు, ముందడుగు వేసేవారు. కష్టాలు ఎంత వచ్చినా వెనక్కి తగ్గరు. ఇదే మీ మంచి లక్షణం. కాని ఈ నాలుగు రోజుల్లో మీ లోపాలు కూడా బయటపడతాయి. మంచి లక్షణాలు: ధైర్యం, మీరు భయపడరు, ఏ సమస్య వచ్చినా ఎదుర్కొంటారు. ఉత్సాహం, పనిచేయడానికి ఎప్పుడు ముందుంటారు. నిజాయితీ, మీరు ఎవరికీ అబద్ధం చెప్పాలనుకోరు, నిజం చెబుతారు. కృషి, మీరు ప్రయత్నం ఆపరు. లోపాలు: కోపం, మీరు త్వరగా కోపం తెచ్చుకుంటారు. ఇది మీ శత్రువు. ఆవేశం, ఆలోచించకుండా నిర్ణయం తీసుకుంటారు, ఆ తర్వాత పశ్చాత్తాపం చెందుతారు. అసహనం, ఆలస్యమంటే మీరు తట్టుకోలేరు. కాని జీవితంలో ప్రతీదీ ఆలస్యమవుతుంది. ఈ నాలుగు రోజుల్లో మీరు మీ మంచి లక్షణాలను పెంచుకోవాలి. ధైర్యం, ఉత్సాహం, నిజాయితీ, కృషి ఇవి మీకు సహాయం చేస్తాయి. కానీ కోపం, ఆవేశం, అసహనం వీటిని అదుపులో పెట్టుకోవాలి. మీరు శాంతి, సహనం నేర్చుకుంటే మీ జీవితం మెరుగుపడుతుంది.
వ్యక్తిగత జీవితం. ఈ నాలుగు రోజులు వ్యక్తిగత జీవితంలో కొన్ని సవాళ్లు వస్తాయి. కుటుంబంలో విభేదాలు ఉండొచ్చు. భార్యాభర్తల మధ్య చిన్న గొడవలు జరిగే అవకాశముంది. పిల్లల భవిష్యత్తు గురించి ఆందోళన పెరుగుతుంది. మీరు ఈ సమయంలో ఏమి చెయ్యాలి అంటే సహనం, అర్థం చేసుకోవడం. కుటుంబంలో విభేదాలు వచ్చినప్పుడు మీరు మౌనంగా ఉండాలి. ఒకేసారి సమాధానం చెప్పకపోవడం మంచిది. మీరు మౌనంగా ఉంటే పరిస్థితి శాంతిస్తుంది. కొంతమంది మేషరాశి వారికి ఈ రోజుల్లో ఒంటరితనం అనిపించవచ్చు. కుటుంబమున్నా మనసులో ఖాళీ అని అనిపిస్తుంది. కాని ఇది తాత్కాలికం మాత్రమే. భగవంతుణ్ణి ప్రార్థించండి, ధ్యానం చేయండి. మీలో ఆత్మశక్తి పెరుగుతుంది. వ్యక్తిగత జీవితంలో ఈ రోజులు పరీక్షలు పెడతాయి. కాని మీరు సహనం వహిస్తే, సత్యాన్ని పాటిస్తే కుటుంబంలో మెల్లగా సంతోషం తిరిగి వస్తుంది. మీరు కోపం లేకుండా మృదువుగా మాట్లాడితే సంబంధాలు బలపడతాయి.
వ్యక్తిగత జీవితం. ఈ నాలుగు రోజులు మేషరాశివారి వ్యక్తిగత జీవితంలో అంతరంగ సమస్యలు కనిపిస్తాయి. ఇంటి వాతావరణం కొంత ఉద్రిక్తంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య చిన్న మాటలు పెద్ద గొడవలకు దారితీయవచ్చు. పిల్లల భవిష్యత్తు, చదువులు, వారి ప్రవర్తనపై ఆందోళన పెరుగుతుంది. మేషరాశివారు సహజంగానే నేరుగా మాట్లాడే స్వభావం కలిగి ఉంటారు. మీరు అనుకున్నదాన్ని నేరుగా చెప్పేస్తారు. కానీ ఈ సమయంలో అది సమస్యలను పెంచుతుంది. అందుకే ఈ రోజుల్లో మీరు మాట్లాడే ముందు రెండుసార్లు ఆలోచించాలి. మృదువైన మాటలు మాత్రమే ఉపయోగించాలి. కొంతమంది మేషరాశివారికి ఈ నాలుగు రోజుల్లో ఒంటరితనం అనిపించవచ్చు. ఇంటి మధ్యలో ఉన్నా కూడా మనసులో ఖాళీగా ఉంటుంది. ఇది సాధారణం. ఎందుకంటే గ్రహాల స్థితి మీ మనసును పరీక్షిస్తున్నది. ఈ సమయంలో భగవంతుడి స్మరణ, ధ్యానం, ప్రార్థన మీకు ఆత్మశాంతి ఇస్తుంది. వ్యక్తిగత జీవితంలో విభేదాలు రావడం సహజం. కానీ ఈ సమయంలో మీరు కోపం లేకుండా, తపన లేకుండా ప్రశాంతంగా ఉంటే కుటుంబంలో సంతోషం నిలుస్తుంది. మీరు మౌనాన్ని ఆయుధంలా ఉపయోగించండి. మీరు మౌనంగా ఉంటే సమస్యలు పెద్దవి కావు. ఈ నాలుగు రోజులు మీరు సహనంతో గడిపితే తరువాత కుటుంబ బంధాలు మరింత బలపడతాయి. ప్రేమ మరియు దాంపత్య జీవితం. మేషరాశివారి ప్రేమ సంబంధాలు, దాంపత్య జీవితం ఈ నాలుగు రోజుల్లో కొన్ని సవాళ్లను ఎదుర్కొంటాయి. ప్రేమలో ఉన్నవారికి చిన్న అపార్థాలు రావచ్చు. మాటలు సరిగా అర్థం కానివి పెరుగుతాయి. ఒక చిన్న సందేహం పెద్ద విభేదానికి దారితీయవచ్చు. భార్యాభర్తల మధ్య కూడా పరిస్థితి ఇలాగే ఉంటుంది. ఒకరికి ఒకరి మీద చిన్న కోపం, చిన్న తప్పుబాటు పెద్ద సమస్యలా మారవచ్చు. ముఖ్యంగా మేషరాశివారు తమ స్వభావం వల్ల నేరుగా, గట్టిగా మాట్లాడతారు. ఇది భార్యాభర్తల మధ్య బంధాన్ని దెబ్బతీసే అవకాశం ఉంది.
ఈ సమయంలో మీరు ఏమి చేయాలో తెలుసుకోవాలి. ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాలి. విభేదాలు వచ్చినా అవి పెద్దవిగా మారనివ్వకండి. మీలో సహనం పెంచుకోండి. మీ భాగస్వామి భావాలను గౌరవించండి. మీరు మౌనంగా ఉండి పరిస్థితిని సర్దుబాటు చేస్తే ప్రేమ మరింత బలపడుతుంది. ప్రేమలో ఉన్నవారికి ఇది ఒక పరీక్షకాలం. మీరు ఈ సమయంలో కోపం లేకుండా సహనంగా ఉంటే తరువాత మీ బంధం మరింత బలపడుతుంది. భార్యాభర్తలకు ఇది ఒక దివ్య పరీక్ష. మీరు దానిని జయిస్తే భవిష్యత్తులో మీ దాంపత్యం సంతోషకరంగా ఉంటుంది. గ్రహఫలాలు. మేషరాశివారికి ఈ నాలుగు రోజులు గ్రహాల ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. గ్రహాల స్థితి మీ జీవితంలోని ప్రతి రంగాన్ని తాకుతుంది. సూర్యుడు. సూర్య మీకు కష్టాలు పెడుతున్నాడు. గౌరవం తగ్గుతున్నట్లుగా అనిపిస్తుంది. కానీ సూర్యుడు ఒకే సమయంలో జ్ఞానం కూడా ఇస్తాడు. ఈ సమయంలో మీరు అనుభవించే అవమానం, కష్టాలు మీకు ఒక పెద్ద పాఠం నేర్పుతాయి. చంద్రుడు. చంద్రుడు మీ మనస్సును ప్రభావితం చేస్తున్నాడు. మీకు నిశ్చలత ఉండదు. ఒక్కోసారి ఆందోళన పెరుగుతుంది. ఒక్కోసారి ఒంటరితనం అనిపిస్తుంది. కానీ చంద్రుడు మిమ్మల్ని సహనం వైపు నడిపిస్తున్నాడు. మీ మనసును బలంగా చేయడానికి పరీక్ష పెడుతున్నాడు. కుజుడు. కుజుడు మీ రాశి అధిపతి. ఈ సమయంలో అతను మీకు ఆవేశం పెంచుతున్నాడు. మీరు త్వరగా కోపం తెచ్చుకోవచ్చు. కానీ అదే సమయంలో కుజుడు మీకు ధైర్యం కూడా ఇస్తున్నాడు. మీరు ఎదురయ్యే సమస్యలకు తలవంచకుండా పోరాడే శక్తి ఇస్తున్నాడు. బుధుడు. బుధుడు మీ మాటలను ప్రభావితం చేస్తున్నాడు. మీరు చెప్పే మాటలు ఈ సమయంలో సరిగా అర్థం కాకపోవచ్చు. అందుకే మీరు మాటల్లో జాగ్రత్తగా ఉండాలి. మీరు మృదువుగా మాట్లాడితే విభేదాలు తగ్గుతాయి. గురు. గురువు దూరం నుండి మీకు శుభసూచనలు ఇస్తున్నాడు. మీరు ఎంత కష్టాల్లో ఉన్నా భవిష్యత్తులో మంచి ఫలితాలు వస్తాయి అని నమ్మకం కలిగిస్తున్నాడు. శుక్రుడు. శుక్రుడు మీ సంబంధాలను ప్రభావితం చేస్తున్నాడు. ప్రేమ, దాంపత్యంలో విభేదాలు వస్తున్నాయి. కానీ మీరు సహనంతో ఉంటే శుక్రుడు వాటిని సరిచేస్తాడు. శని. శని మీకు పరీక్షలు పెడుతున్నాడు. కష్టాలు, అవమానాలు, విభేదాలు ఇవన్నీ శని కారణంగా వస్తున్నాయి. కానీ శని మనల్ని చెడుకు దూరంగా మంచి దారిలో నడిపించడానికి ఇలాంటి పరీక్షలు పెడతాడు. రాహుకేతు ఇవి మీ ఆలోచనలను ప్రభావితం చేస్తాయి. ఒక్కోసారి మీరు గందరగోళంగా నిర్ణయాలు తీసుకోవచ్చు. కానీ ఈ సమయంలో మీరు ఆగి ఆలోచిస్తే తప్పులు చేయకుండా ఉంటారు. గ్రహాల ప్రభావం కఠినంగా ఉన్నా ఇవి శాశ్వతం కావు. గ్రహాలు మారినప్పుడు పరిస్థితులు కూడా మారతాయి. మీరు సహనం వహిస్తే, దైవంపై నమ్మకం పెంచుకుంటే ఈ పరీక్షలను మీరు గెలుస్తారు.
ఆర్థిక సమస్యలు మరియు పరిష్కారాలు.
మేషరాశి వారికి ఈ నాలుగు రోజులు ఆర్థికపరంగా కొంత పరీక్షించే కాలం. అనవసర ఖర్చులు పెరిగే అవకాశముంది. ఇంతవరకు మీరు వేసిన కొన్ని ప్రణాళికలు ఫలితం ఇవ్వకపోవచ్చు. ముఖ్యంగా పెట్టుబడులు పెట్టినవారు, రియల్ ఎస్టేట్, షేర్స్, బిజినెస్లలో ఉన్నవారు ఆ పెట్టుబడులు సరిగ్గా తిరిగి రాకపోవచ్చు. డబ్బు కోసం మీరు పెట్టిన ఆశలకి కొంత ఆలస్యమవుతుంది. కొంతమందికి అప్పులు తీర్చడంలో ఇబ్బందుంటుంది. రుణభారం పెరుగుతుందేమోనన్న భయం కలుగుతుంది. అయితే భయపడవలసిన అవసరం లేదు. ఈ దశలో భగవంతుడు మీలో సహనం పరీక్షిస్తున్నాడు. మీరు తీసుకునే ఆర్థిక నిర్ణయాలు ఆలోచించి తీసుకుంటే అప్రయత్నంగా వచ్చే ఇబ్బందులు తగ్గిపోతాయి. ఈ సమయంలో ఒక ముఖ్యమైన సూత్రం గుర్తుంచుకోండి. మీరు అవసరమైన ఖర్చులు మాత్రమే చేయాలి. ఆడంబరపు ఖర్చులు, ఇతరులకు చూపించుకోవడానికి చేసే ఖర్చులు మానుకోవాలి. మీరు ధనం సేకరించలేని పరిస్థితులు వస్తే కూడా మీ మనసు కుదుటపడాలి. ఎందుకంటే ఇది శాశ్వత సమస్య కాదు. పరిష్కారంగా ప్రతి ఉదయం లేవగానే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. తులసి మొక్కకు నీరు పోయాలి. ప్రతివారం మంగళవారం హనుమాన్ దేవాలయానికి వెళ్ళి ఒక బెల్లం, నూనె, వడలు సమర్పించాలి. ఇవి మీ ఆర్థిక సమస్యల్ని తగ్గించడమే కాకుండా మీలో ఒక కొత్త శక్తిని కలిగిస్తాయి. కొంతమందికి ఇన్వెస్ట్ చేసిన డబ్బు తిరిగి రావడం ఆలస్యమవుతుంది. కానీ ఒక అనుకోని సమయంలో ఒక పెద్ద మొత్తం మీ చేతికొచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సహనం కోల్పోకండి. ధనం మరియు మనీ గ్రోత్. ఇప్పుడు మనం ధనం, మనీ గ్రోత్ గురించి మాట్లాడుకుందాం. మేషరాశివారు డబ్బు సంపాదించడంలో శక్తివంతమైనవారు. మీలో ఉన్న ధైర్యం, కష్టపడి పనిచేయడం, ధైర్యంగా ముందుకు సాగే గుణం, ఇవన్నీ కలిసి మీరు డబ్బు సంపాదించడంలో ప్రత్యేకమైన విజయాన్ని అందిస్తాయి. ఈ నాలుగు రోజుల్లో ధనలాభం కొంత మెల్లగా ఉంటుంది. కానీ కొత్త ఆలోచనలు, కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. ఉదాహరణకి ఒక కొత్త బిజినెస్ ఆలోచన వస్తుంది. చిన్న పెట్టుబడులు పెడితే మీరు భవిష్యత్తులో పెద్ద లాభం పొందే అవకాశం ఉంటుంది. కొంతమంది కొత్త పార్ట్ టైం పనులు లేదా అదనపు ఆదాయం వచ్చే మార్గాలను కనుక్కుంటారు. మీ కృషి వృధా కాదు. మీరు ఇప్పుడే ఫలితం చూడకపోయినా భవిష్యత్తులో అది బంగారు కాలానికి ఆరంభమవుతుంది. డబ్బు వృద్ధి చెందడానికి మీరు పాటించాల్సిన కొన్ని ఆచరణలు. ప్రతిరోజూ ఉదయం శ్రీసూత్రంలో ఒక శ్లోకమైనా చదవండి. శుక్రవారం లక్ష్మీదేవికి పాలు, పసుపు, కమలపువ్వు సమర్పించండి. మీరు సంపాదించిన డబ్బులో ఒక చిన్న భాగం దానం చేయండి. ఇది ధన ప్రవాహాన్ని పెంచుతుంది. మనీ గ్రోత్ అంటే కేవలం ఎక్కువ డబ్బు సంపాదించడం కాదు. మీరు సంపాదించిన డబ్బును సరిగ్గా నిలుపుకోవడం, వినియోగించడం కూడా మనీ గ్రోత్లో భాగం. మేషరాశి వారికి ఈ కాలంలో ధనసేకరణ సాధ్యమే, కానీ అది నెమ్మదిగా జరుగుతుంది. కాబట్టి మీరు దీర్ఘకాల ప్రణాళికలతో ముందుకు సాగాలి.
ఉద్యోగులు ఎదుర్కొనే సమస్యలు మరియు పరిష్కారాలు. మేషరాశివారు ఉద్యోగస్తులైతే ఈ నాలుగు రోజులు కొంత కఠినంగా ఉంటాయి. ఆఫీసులో మీ పనిపై ఒత్తిడి పెరుగుతుంది. అధికారి మాటలు కొంత ఇబ్బంది కలిగిస్తాయి. మీరు ఎంత కష్టపడ్డా మీ పని గుర్తింపు పొందడంలో ఆలస్యం అవుతుంది. ఇది మీ మనసులో ఆవేదన కలిగిస్తుంది. కొంతమంది సహోద్యోగులు మీపై విమర్శలు చేయవచ్చు. మీరు చేసిన పనిని తక్కువ చేసి చూపే ప్రయత్నాలు జరుగుతాయి. కానీ ఈ పరిస్థితి శాశ్వతం కాదు. మీరు సహనంతో నిశ్శబ్దంగా పనిచేస్తూ ఉంటే మీ కృషి ఒకరోజు వెలుగులోకి వస్తుంది. పరిష్కారంగా ప్రతివారం మంగళవారం హనుమాన్ దేవాలయానికి వెళ్ళి పూజ చేయాలి. ప్రతిరోజు ఆఫీస్కి వెళ్లే ముందు ఓం నమో హనుమతే నమః అని ఇరవై ఒక్కసార్లు జపించాలి. మీ పనిని ఎవరూ గుర్తించకపోయినా మీరు నిశ్శబ్దంగా మంచి పనులు చేస్తూ ఉండాలి. కొంతమంది ఉద్యోగులు కొత్త అవకాశాల గురించి ఆలోచించవచ్చు. కానీ ఈ నాలుగు రోజుల్లో పెద్ద నిర్ణయాలు తీసుకోవద్దు. కొంతకాలం ఆగి తర్వాత నిర్ణయాలు తీసుకోవాలి. ఉద్యోగస్తులు ఎదుర్కొనే సమస్యలు కేవలం బయటి ఒత్తిళ్లే కాదు, మీలోని ఆత్మవిశ్వాసం కూడా కొంత తగ్గిపోవచ్చు. మీరు చేసిన పనిని మీరే తక్కువగా భావించవద్దు. మీరు చేసిన ప్రతి కృషి ఒకరోజు గుర్తింపు పొందుతుంది.
ఉద్యోగులు. మేషరాశివారు ఉద్యోగాలలో ఈ నాలుగు రోజులు కొన్ని పరీక్షలను ఎదుర్కొనే సమయం. పనిలో ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంటుంది. ఒకవైపు పనిచేయడానికి ఉన్న ఉత్సాహం, మరోవైపు అధికారి చెప్పే మాటలు మనసుకు గాయపరుస్తాయి. ఇది కేవలం ఒక వ్యక్తిగత సమస్య కాదు, ఇది ఒక పరీక్షాకాలం. ఈ కాలంలో మీరు చూపే సహనం, చూపే కృషి, చూపే మనస్సు భవిష్యత్తులో మీ ఎదుగుదలకు పునాది అవుతుంది. పని ప్రెజర్ పెరిగినప్పుడు మనసు అసహనంగా మారుతుంది. సహోద్యోగులు కూడా సహకరించకపోవచ్చు. కొందరికి నమ్మకద్రోహం అనిపించే పరిస్థితులు రావచ్చు. కానీ ఈ పరిస్థితులు శాశ్వతం కావు. ఇవి తాత్కాలిక మేఘాలు మాత్రమే. వర్షం కురిసిన తర్వాత ఎండ బయటకు వచ్చినట్లే మీ కష్టాలకు ఫలితం త్వరలోనే లభిస్తుంది. ఉద్యోగం చేసేవారు ఈ కాలంలో ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడూ నేరుగా సమాధానం చెప్పడం, కోపంతో స్పందించడం తప్పు. ఒకవేళ అధికారి తప్పుగా మాట్లాడినా సహనం వహించండి. ఎందుకంటే ఈ కాలంలో మీ ప్రతి మాట మీకు వ్యతిరేకంగా వాడబడే అవకాశం ఉంటుంది. ఈ నాలుగు రోజుల్లో మీరు చూపే సహనం మీ భవిష్యత్తులో మీకు గౌరవాన్ని, గుర్తింపును తెస్తుంది. ఇంకా ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, కష్టపడి పనిచేసేవారికి దైవ అనుగ్రహం ఉంటుంది. శ్రమ వృధా కాదు. ఇప్పుడు మీరు చేసే పని, మీరు భరించే ఒత్తిడి, మీరు తట్టుకునే అవమానం, ఇవన్నీ ఒకరోజు ప్రమోషన్ రూపంలో, గౌరవ రూపంలో, జీతం పెరుగుదల రూపంలో మీ ముందుకు వస్తాయి.
మరొక వైపు మీ సహోద్యోగులు, మీ టీం మిన్ను గమనిస్తారు. మీరు ఎలా కష్టపడుతున్నారో, ఎలా సహనం వహిస్తున్నారో, ఎలా నిబద్ధతతో పనిచేస్తున్నారో వారు చూస్తారు. భవిష్యత్తులో అదే మీకు సహాయం చేస్తుంది. ఒక విషయం స్పష్టంగా చెప్పాలి. మేషరాశి వారికి ఈ కాలంలో ఉద్యోగంలో సమస్యలు వస్తాయి. కానీ చివరికి గెలుపు మీదే. గెలుపు నెమ్మదిగా వస్తుంది, కానీ అది శాశ్వతంగా ఉంటుంది. పరిహారాలు. ప్రతి కష్టానికి ఒక పరిష్కారం ఉంటుంది. దైవం ఎప్పుడూ మనలను కష్టాలలో వదిలిపెట్టడు. మనం విశ్వాసంతో, భక్తితో, సహనంతో దైవాన్ని ఆరాధిస్తే కష్టాలు నెమ్మదిగా తొలగిపోతాయి. ఈ నాలుగు రోజుల్లో మేషరాశివారు తప్పనిసరిగా చేయాల్సిన కొన్ని పరిహారాలు ఉన్నాయి. ప్రతి ఉదయం లేవగానే సూర్యదేవుణ్ణి నమస్కరించాలి. ఉదయాన్నే సూర్యుని కిరణాలు శరీరంపై పడేలా నిలబడి సూర్య గాయత్రి మంత్రాన్ని జపించాలి. ఇలా చేయడం వలన మనసుకు శాంతి లభిస్తుంది, ఉద్యోగంలో ఉన్న సమస్యలు తగ్గుతాయి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ ఇంటి వద్ద తులసి చెట్టు ఉంటే దాని చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి. ఇది పాపాలను తొలగిస్తుంది, మనసులోని నెగటివ్ ఆలోచనలను తగ్గిస్తుంది. తులసి దగ్గర గాలి పీల్చడం వలన ఆరోగ్యానికి, మానసిక ప్రశాంతతకి ఉపయోగం ఉంటుంది. సాయంత్రం సమయాల్లో దీపం వెలిగించడం చాలా ముఖ్యమైన పరిహారం. ఆ దీపం ముందు కూర్చుని గాయత్రి మంత్రం జపించండి. దీపం వెలుగు మనలోని చీకటిని తొలగిస్తుంది. ఈ జపం వలన మనసు ప్రశాంతమవుతుంది. ఆందోళన, భయం, అసహనం తగ్గిపోతాయి. పేదలకు అన్నదానం చేయడం మేషరాశివారికి ప్రత్యేకంగా శుభప్రదం. మీరు ఎవరికి భోజనం పెట్టినా అది తిరిగి పది రెట్లు శ్రేయస్సుగా మీ జీవితంలోకి వస్తుంది. చిన్న సహాయం కూడా పెద్ద పుణ్యాన్నిస్తుంది. ఇవి కేవలం ఆచారాలు కాదు, ఇవి మీ కర్మను మార్చే శక్తి కలిగిన మార్గాలు. ఈ పరిహారాలు ఆచరిస్తే ఉద్యోగంలో సమస్యలు తగ్గిపోతాయి, కుటుంబంలో విభేదాలు సర్దుబాటవుతాయి, ఆర్థిక ఇబ్బందులు సడలుతాయి. మేషరాశివారికి ఈ నాలుగు రోజులు సవాళ్లతో నిండి ఉంటాయి. ఉద్యోగంలో ఒత్తిడి, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబంలో విభేదాలు ఇవన్నీ మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కానీ ఇవి శాశ్వతం కావు. ఇవి కేవలం ఒక పరీక్షాకాలం. భగవంతుడు మీకు ఐదు సంకేతాలు ఇస్తున్నాడు. అంతరంగ శాంతి పెరుగుతుంది, చిన్న చిన్న ఆనందాలు వస్తాయి, అనుకోని సహాయం లభిస్తుంది, ప్రతికూల పరిస్థితులు మారిపోతాయి, చివరికి బంగారు కాలం ప్రారంభమవుతుంది. ఈ సంకేతాలను గుర్తించి దైవంపై విశ్వాసముంచండి. మీ జీవితంలో దైవం చేసే మార్పు మీరు ఊహించలేనంత గొప్పదిగా ఉంటుంది. అందుకే సహనం వహించండి, భక్తితో ఉండండి. మీ కృషి వృధా కాదు. మీరు ఇప్పుడు ఎదుర్కొంటున్న కష్టాలు రేపటి విజయానికే పునాది. ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు తప్పకుండా కమెంట్లో సూర్యదేవుడు అని రాయండి. ఇది మీ భక్తి విశ్వాసానికి ప్రతీక అవుతుంది. మా Astrologer Balaji ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. మీ కుటుంబం మరియు మిత్రులతో పంచుకోండి. ఇప్పుడు మనం ముగింపు మంత్రాన్ని జపిద్దాం.
ఓం సూర్యాయ నమః. ఓం సూర్యాయ నమః. ఓం సూర్యాయ నమః.